ఆంధ్ర స్పెషల్ అనపగింజల కర్రీ. లైట్గా మసాలా వేసుకొని ఇలా అనపగింజల కర్రీ చేసుకుంటే చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో, ఎలా ఈజీగా చేసుకోవాలో కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడ్డానికైతే చాలా అట్రాక్షన్గా ఉంది. పల్లీలు కొంచెం వేయించాలి. కొంచెం పచ్చి కొ పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేను మసాలా చాలా తక్కువ తింటా, అందుకని జస్ట్ చాలా చిన్న చిన్నగా వేసుకుంటున్నా మసాలాలు. ఎక్కువగా వేసుకుంటే అవ్వదు కదా, అందుకని. ఇదేమో జీలకర్ర, చెక్క, లవంగం మీ దగ్గర ఉన్న మసాలాలో కొంచెం కొంచెం వేసుకోండి. నేను ఎందుకంటే హోమ్ మేడ్ మసాలా నా దగ్గర ఉంది, గరం మసాలా. సో ఇది కూడా ఎక్కువ వేసుకొని అది కూడా ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ ఇంకా హెవీ అయిపోతుంది. సో ఇప్పుడు అవి అన్నీ రోస్ట్ అయిన తర్వాత వేసుకున్నాం మంచిగా. ఇవి కూడా అంటే ఇది చాలా హీట్ ఉంది, అందుకనే ఇలా పైకి ఎగిరిపడుతుంది. కొంచెం సిమ్లో పెట్టి వేయించండి, లేదంటే మాడిపోతుంది. ఆల్రెడీ ఆలు కట్ చేసుకున్న, టమాటా కట్ చేసుకున్న, వంకాయలు కట్ చేసి సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ వేసిన వాటర్లో వేస్తే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. అప్పుడే రోస్ట్ చేసుకున్నవన్నీ ఇట్లా మిక్సీకి వేసేసుకున్నాను, పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేస్తున్నా. కొంచెం తక్కువ ఆయిల్ వేసుకోండి. కొంచెం హెల్తీగా ఉండాలంటే గానగాయలు తీసుకోండి. నేనైతే గానగాయలే తీసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేడయ్యాక సాసులు వేసి తర్వాత కరివేపాకు వేసాను. గానగాయలు కొంచెం హెల్తీ ఉంటుంది అన్నమాట రిఫైండ్ ఆయిల్ కంటే. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా అలా ఫ్రై చేయాలి. కొంచెం వాటర్ వాటర్గా ఉంటే ఇలా ఎగురుతుంది. సో మీరు సిమ్లో పెట్టుకుంటే ఇంత ఉండదు. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇదంతా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. అలా అలా కొంచెం కలపాలి. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కూడా హోమ్ మేడే. మనం బయట తెచ్చుకునే దానికంటే మనం చేసుకోవడం వల్ల హెల్దీ అండ్ టేస్టీ కూడా. మీకు ఇక్కడ నచ్చితే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇది ఇవే అనపగింజలు అంటే ఇవే. కొంతమందికి తెలీదు ఇవి. ఇది ఆంధ్ర స్పెషల్. అనపకాయ అంటేనే సొరకాయ అని కూడా అనపకాయ అంటారు. సో అనపకాయ అంటే ఇది కొంచెం చిక్కుడుకాయ గింజలాగా ఉంటుంది. సో ఆలు యాడ్ చేసుకున్న, అలాగే కడిగి తీసుకున్న వంకాయలు తీసుకున్న, చూసారా బ్లాక్ అవ్వకుండా ఉంది. ఆ సాల్ట్లో వేయడం వల్ల బ్లాక్ అవ్వదు. నార్మల్గా అలా ఉంచితే బ్లాక్ అయిపోతుంది, కొంచెం చేదు వస్తుంది, అందుకని. సో టమాటా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అప్పుడే పేస్ట్ చేసుకున్నాం కదా అవి గింజలన్నీ, ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి అంతా కలిసేలాగా కొంచెం అలా కలుపుకోవాలి స్లోగా.
ఇప్పుడు కొంచెం మిర్చి పౌడర్, ఇది కొంచెం స్పైసీ ఎక్కువ ఉందని నేను తక్కువ వేసుకున్నాను. ఇది ధనియా పౌడర్, ఇది కూడా ఒక స్పూను. క్రిస్టల్ సాల్ట్. అప్పుడే మనం మిక్సీకి వేసుకున్నది కొంచెం వాటర్ కూడా కడిగి యాడ్ చేసుకుంటున్నా. సో ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేయాలి. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి కలపాలి. ఎందుకంటే కొంచెం ఆ క్రిస్టల్ సాల్ట్ వేసాం కదా, అది కరగాలి, అన్నిటికీ పట్టేలాగా ఉండాలి. ఆ తర్వాత మనము లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు, లిడ్ క్లోజ్ చేసుకొని, అంటే ఇది త్వరగానే బాయిల్ అవుతుంది. సో ఎక్కువ విజిల్ అవసరం లేదు, ఇలా టూ విజిల్స్ సరిపోతుంది. మీరు విజిల్ పెట్టాక ఒకసారి ప్రెజర్ వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. కొన్నింటికి ప్రెజర్ రాదు చాలాసేపటి వరకు కూడా. సో కుక్కర్లో చాలా జాగ్రత్తగా వండుకోవాలి. చూసారా, టూ విజిల్ అయిపోయింది, బాగా బాయిల్ కూడా అయిపోయింది. ఇలా ఉంది చూడ్డానికి. సో ఒకసారి అన్నీ కలిపి టేస్ట్ చూసుకోవాలి. ఇదేమో గరం మసాలా, ఇది కూడా హోమ్ మేడ్ గరం మసాలా. ఇంకా కొత్తిమీర కట్ చేసి యాడ్ చేసుకున్నాం. ఏదైనా హోమ్ మేడ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొనుక్కొని వస్తే వాళ్ళు ఎలా చేస్తారో ఏ ఎలా చేస్తారో మనకు తెలీదు, టేస్ట్ కూడా అంత గ్యారెంటీ ఉండదు. ఏదైనా మనం ప్రిపరేషన్లో చాలా బాగుంటుంది. అంతే, ఇంకా తినేయడమే. రెడీ. Thank you.